Pulsar N one sixty family పర్పస్లో కూడా తయారు చేయబడింది అనమాట. Headlight high beam, low beam, so only passing తప్పించి మిగతాదంతా కూడా ఏసీ పవర్ సప్లై మీద రన్ అవుతుంది అనమాట. సో ఇదైతే మనకి బడ్జెట్లోనైతే వచ్చేస్తుంది.
ఈ Bajaj Pulsar N one sixty front mudguard panel మీద ఏబిఎస్ ఉందంటే అది సింగిల్ ఛానల్ ఏబిఎస్ అని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ తో వచ్చిందంటే పర్టికులర్ గా మెన్షన్ చేస్తారు ఏబిఎస్ కింద డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అని.
బడ్జెట్ ఫ్రెండ్లీ బైక్ అయితే తీసుకొని రావడానికి బజాజ్ అయితే సింగిల్ సీట్ అయితే ఇచ్చిందనమాట. క్లచ్ ఒకసారి చెక్ చేయండి. క్లచ్ అయితే మాత్రం సింగిల్ ఫింగర్తో కూడా మనం సో సెట్టింగ్స్లోకి వెళ్తాం, బ్లూటూత్ ఆన్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకి message alert, missed call alert. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతాం. ప్రెసెంట్ అయితే మనం రాజానగరంలో అయితే ఉన్నామండి. రాజానగరం బజాజ్ షోరూంలో అయితే ఉండడం జరిగింది. ఈ షోరూమ్కి ఎందుకు వచ్చామని అంటే Pulsar N one sixty family పర్పస్లో కూడా తయారు చేయబడింది అనమాట. ఇప్పుడైతే ప్రెసెంట్ సింగిల్ సీట్ వేరియంట్, అది అందులో మనకి మొబైల్ కనెక్టింగ్ ఫీచర్స్ కలిగినటువంటి ఒక బైక్ అయితే తీసుకొని వచ్చాను. సో ఇదైతే మనకి బడ్జెట్లోనైతే వచ్చేస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. బజాజ్ అయితే ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క ప్రొడక్ట్ని అయితే అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తుంది కదా. యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది ఒక స్పోర్ట్స్ బైక్ లాగా యూస్ చేసుకోవచ్చు. అలాగే రెగ్యులర్ కమ్యూటింగ్ సెగ్మెంట్లో కూడా ఈ వెహికల్ అయితే చూస్ చేసుకోవచ్చు అనమాట. Pulsar N one sixty single సీట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి సంగతి చూసేద్దాం. ఇక ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఇక్కడ మిర్రర్స్ అయితే చూడండి. మిర్రర్స్ అయితే నార్మల్ ఎన్ వన్ సిక్స్టీలో ట్విన్ సీట్ ఏదైతే ఉందో అలాగే ఉన్నట్టుగానే మిర్రర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇకపోతే ఇక ఇండికేటర్స్ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడ అయితే మనకి ఫ్లెక్సిబుల్ ఇండికేటర్స్ అయితే వచ్చి అవి కూడా మనకి హాలోజన్లో అయితే రావడం జరిగిందనమాట. ఎన్ వన్ సిక్స్టీకి మనకి projector bi function projector head light అయితే వచ్చింది కదండి. సో ఇక్కడ కూడా మనకి bi function projector head light అయితే వచ్చింది. లైట్ ఫోకస్ అయితే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. సో పాసింగ్ అయితే చేస్తున్నాను చూడండి. బండి అయితే స్టార్ట్ చేద్దామండి. బండి స్టార్ట్ చేసిన డిఆర్ఎల్ఎస్ అయితే లైట్ ఆన్ అయ్యి చూసారు కదండి. Headlight high beam, low beam, passing అయితే మీకు కనిపిస్తూ ఉంది. సో ఓన్లీ పాసింగ్ తప్పించి మిగతాదంతా కూడా ఏసీ పవర్ సప్లై మీద రన్ అవుతుంది అనమాట ఈ బండి. దాని తర్వాత హెడ్ లైట్ కూడా మనకి చూడడానికి డూము, ఈ డిజైన్ అంతా కూడా మనకి యానిమేటెడ్ క్యారెక్టరిస్టిక్ లాగైతే కనిపిస్తూ ఉంది కదా. నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడే వస్తుందండి. సో ఇదైతే మనకి కలర్ అయితే చూడండి, అట్రాక్టివ్ కలర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దీంట్లో అయితే మనకి టోటల్ ఫోర్ కలర్స్ అయితే వస్తాయి. రెడ్ మీద రెడ్ అంటే ఇక్కడ రేసింగ్ రెడ్ ఏదైతే ఉందో దాని మీద డార్క్ రెడ్ అయితే వస్తుందన్నమాట. అలాగే బ్లాక్ కలర్ ఏదైతే ఉంటుందో దాని మీద గ్రే కలర్ ట్రీట్మెంట్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఈ బండి అయితే చూడండి. సో బ్లాక్ కలర్ మీద గ్రే కలర్ అయితే వస్తుంది. దాని తర్వాత వైట్ మీద అయితే సిల్వర్ కలర్ వస్తుంది. ఇదిగోండి ఈ బండి ట్యాంక్ చూసారు కదండి. దాని తర్వాత అయితే గ్రే మీద సిల్వర్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా టోటల్ ఫోర్ కలర్స్ అయితే దీంట్లో రావడం జరుగుతుంది. దాని తర్వాత ఇక ఫ్రంట్ మడ్గార్డ్ అండి, డబల్ లేయర్ అయితే ఇచ్చారనమాట. సో బాడీ కలర్తో కూడా మనకి ఇక్కడైతే ఒక ప్యానల్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. వెరీ ఫ్లెక్సిబుల్ అయితే ఉందండి ఇది. రఫ్ అండ్ టఫ్ టెరెన్స్లో తిరిగినా సరే ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. బురద దూరిందంటే ఇదైతే ఫ్లెక్సిబుల్ ఉందన్నమాట. మనకు కావాల్సినట్టుగా అయితే వంగుతుంది.
Bajaj Pulsar N one sixty single seat వేరియంట్లో మనకి thirty seven mm telescopic suspension అయితే వస్తుందండి. ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి Bajaj Pulsar N one sixty single seat వేరియంట్లో మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఈ Bajaj Pulsar N one sixty front mudguard panel మీద ఏబిఎస్ ఉందంటే అది సింగిల్ ఛానల్ ఏబిఎస్ అని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ తో వచ్చిందంటే పర్టికులర్ గా మెన్షన్ చేస్తారు ఏబిఎస్ కింద డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అని. Twenty twenty five May month లో Bajaj Pulsar N one sixty dual channel A B S కూడా లాంచ్ అయిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బైక్ ఫ్రంట్ ప్యానల్ మీద ఓన్లీ ఏబిఎస్ అనే రాస్తుంది కదా, ఇదైతే సింగిల్ ఛానల్ ఏబిఎస్ అనమాట.
గ్రెమికా కాలిపర్ అయితే ఇచ్చారనమాట. డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ అయితే two eighty mm disc brake అయితే వచ్చింది. ఇక వీల్స్ విషయానికి వచ్చినప్పటికి దీంట్లో లోపల మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి అలాయ్ వీల్స్ అయితే సెవెంటీన్ ఇంచ్ అయితే వచ్చాయండి. అలాయ్ వీల్ మీద గ్రాఫిక్స్ కూడా వచ్చే చూసారు కదండి. దాని తర్వాత అయితే దీంట్లో లోపల హండ్రెడ్ సెక్షన్ టైర్ అయితే ఫ్రంట్ సైడ్ వచ్చిందండి. Hundred by eighty seventeen inches tubeless tyre అయితే ఈ ప్యాటర్న్లో అయితే వచ్చిందనమాట. తర్వాత ఇక ఇంజిన్ విషయానికి వచ్చేటప్పటికి ఇంజిన్ ఇంజిన్ కింద అయితే ఒక బ్యాష్ ప్లేట్ అయితే ఇవ్వడం జరిగింది చూసారు. ఇది కూడా మనకి బాడీ కలర్ అయితే వచ్చింది. లుక్స్ ఆసమ్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ దాని తర్వాత దీంట్లో అయితే మనకి one sixty four point eight C C single cylinder four stroke air cooled engine అయితే వస్తుందన్నమాట. దీంట్లో లోపల oil cooled liquid cooling systems ఏమీ రాలేదు. అందరూ సింగిల్ స్పార్క్ ఇగ్నిషన్ అయితే ఉంటుంది. క్లచ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో లోపల అల్ట్రా సాఫ్ట్ అయితే వచ్చిందండి క్లచ్ అయితే. అండ్ దీంట్లో లోపల అయితే మనకి మంచి పవర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. Sixteen point four P S power, అలాగే fourteen point five newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. ఈ క్రాష్ గార్డ్స్ ఇవన్నీ కూడా మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే ఇస్తారు. అండ్ ట్విన్ స్పైన్ ఫ్రేమ్ అయితే వచ్చిందనమాట దీంట్లో లోపల. ఇక్కడ ట్విన్ ట్యూబ్ అయితే కిందకు వచ్చింది కదా, ఇంజిన్ దానికైతే మౌంట్ అయ్యి ఉంది. ఈ ట్యాంక్ అయితే మనకి మెటల్ ట్యాంక్ అయితే వచ్చిందండి. మీద ఫైబర్ యూనిట్ అయితే ఇదంతా కూడా మనకి ఫైబర్ అయితే వచ్చిందనమాట. పల్సర్ బ్యాడ్జింగ్ అయితే చూడండి, ఇక్కడ త్రీ డీ బ్యాడ్జింగ్ అయితే వచ్చిందనమాట, పల్సర్ బ్యాడ్జింగ్. సో ఇదంతా కూడా మనకి మెటల్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫోర్టీన్ లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుంది. అండ్ ఈ బైక్ మైలేజ్ వచ్చేసి యాభై వరకు అయితే ఇస్తుంది అనమాట. దాని తర్వాత ఈ ప్యానల్ ఎక్స్టెన్షన్ ఇదంతా కూడా చూసారు కదండి, మంచి స్పోర్ట్స్ బైక్ లుక్ అయితే వచ్చిందనమాట. గ్రాఫిక్స్ స్పెషల్గా నాకు చాలా బాగా నచ్చాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఫుట్ ప్యాడ్స్ అయితే రైడర్ ఫుట్ ప్యాడ్స్ ఇంజిన్ నుంచి కాస్త బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇది కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది స్టైలిష్గా అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాత దాని తర్వాత దీంట్లో లోపల కిక్ స్టార్ట్ అయితే లేదండి, ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్ మాత్రం వస్తుంది. అన్నిటికంటే మెయిన్గా అండర్ బెల్ ఎగ్జాస్ట్ అయితే దీనికి ఇచ్చారనమాట. దాని తర్వాత one sixty five mm ground clearance అయితే వస్తుందండి దీంట్లో లోపల. అంటే మనం ఎటువంటి టెరెన్స్ అనేది ఈజీగా తిరగచ్చు. పెద్ద పెద్ద రాళ్ళు ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎగ్జాస్ట్ తగులుతామని టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. ఈ సెంటర్ స్టాండ్ ఏదైతే ఉందో ఇదైతే మనకి ప్రొటెక్షన్ అయితే ఇస్తుందన్నమాట. దాని తర్వాత ఈ స్వింగ్ ఆర్మ్ అయితే చూసారు కదా, బాక్స్ టైప్ స్వింగ్ ఆర్మ్ అయితే ఇచ్చారు. పిలియన్ ఫుట్ ప్యాడ్స్ అయితే చూడండి, ఇక్కడ చాసెస్ మౌంటెడ్ అయితే చేశారనమాట. దాని తర్వాత ఈ ఏరియా మొత్తం కూడా మనకి ప్లెయిన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మడ్ ఫ్లాప్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట, పైన బురద కొట్టేయకుండా, అలాగే వెనకాల కూర్చున్న వాళ్ళకి బురద కొట్టేయకుండా ఇక్కడ కూడా మడ్ ఫ్లాప్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయన్నమాట. Two thirty mm disc brake అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారండి. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే వచ్చింది, అది కూడా మన గ్రిమికా నుంచి అయితే వచ్చిందనమాట. అలాగే రేర్ వీల్ లిఫ్ట్ ప్రొటెక్షన్ కూడా దీంట్లో లోపల అయితే ఉంటుంది. ఇక టైర్ ప్రొఫైల్ విషయానికి వచ్చే బ్యాక్ సైడ్ అయితే మనకి వన్ థర్టీ సెక్షన్ టైర్ అయితే రావడం జరిగింది. మనం కార్నరింగ్ కూడా ఈజీగా అయితే కొట్టొచ్చు. One thirty by seventy seventy inches tubeless tyre అయితే రావడం జరిగింది. ఇది రేడియల్ టైర్ అయితే కాదనమాట. పైకి వచ్చినట్టయితే ఇక్కడ మనకి సింగిల్ సీట్ అయితే రావడం జరిగిందనమాట. సీట్ కుషనింగ్ కూడా చాలా బాగుంది, ఫ్యామిలీ కంఫర్ట్ కూడా బాగుంది. ఇదివరకు అయితే స్ప్లిట్ సీట్ ఉండేది కదా, అది ఫ్యామిలీ కంఫర్ట్ విషయంలో కాస్త ప్రాబ్లం జరిగిందని చెప్పేసి గ్రహించి ఇన్పుట్స్ తీసుకొని బజాజ్ అయితే మనకి single seat variant N one sixty successful bike అనేది చెప్పుకోవచ్చు. సో సక్సెస్ఫుల్ బైక్ కాబట్టి దీనిలో కస్టమర్కి తగ్గట్టు చేంజెస్ అయితే చేసి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ బైక్ అయితే తీసుకొని రావడానికి బజాజ్ అయితే సింగిల్ సీట్ అయితే ఇచ్చిందనమాట. ఇది కూడా ఇక్కడ స్లీక్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం ఒకసారి డ్రైవింగ్ ఎర్గనమిక్స్ అయితే ఒకసారి చూద్దామండి బండివి.
సో బండి మీద మనం ఎక్కి కూర్చుందాం. ఇదైతే మనకి seven eighty five mm seat height అయితే ఉంటుందండి. రెండు కాళ్ళు ఈజీగా నాకు అందేసాయి అనమాట. సో డ్రైవర్ పొజిషన్ కూడా చూసారు కదా, రైడర్ పొజిషన్ ఏ విధంగా ఉంది. మనం ఈ బండి ఎక్కువ కూర్చుంటే ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ ఈ బండి అయితే మనకి వన్ ఫార్టీ ఎయిట్ కేజెస్ అయితే ఉంటుందన్నమాట కెర్బ్ వెయిట్. ముందుకు వెనక్కి ఈజీగా మనం మాన్యువర్ చేసేలా ఉంటుంది. దాని తర్వాత అయితే ఈ హ్యాండిల్ పొజిషన్ కూడా మనకి ఇది స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అనమాట. ఎటువంటి టెరెన్స్లో సరే మనం ఈజీగా మాన్యువర్ చేయొచ్చు. దాని తర్వాత దీంట్లో ఇచ్చినటువంటి లైట్ క్లచ్ వలన గేర్ షిఫ్టింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను చూసి ఇదేంటిది దీంట్లో స్లిప్పర్ క్లచ్ ఇచ్చారా అనేసి అయితే అనుకున్నాను అనమాట. కానీ క్లచ్ని అయితే బాగా అప్గ్రేడ్ చేసిందనమాట బజాజ్. ఇక ప్యానల్స్ మీద అయితే ఇక్కడ ఎన్ వన్ సిక్స్టీ బ్యాడ్జింగ్ అయితే ఉంది, గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత టైల్ లైట్ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడైతే మనకి బూమరాంగ్ షేప్ టైల్ లైట్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే మనకి ఎల్ఈడి అయితే వచ్చిందండి టైల్ లైట్. ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్ వచ్చాయి. ఇండికేటర్స్లో మనకి హజార్డ్ గట్రా ఏం లేదండి. తర్వాత అయితే నెంబర్ ప్లేట్కి సంబంధించి లైట్ అయితే ఇక్కడ వస్తుందన్నమాట. ఇదంతా కూడా చూసారు కదా, fit and finishing build quality అయితే మాత్రం చాలా బాగుంది. ఇటు సైడ్ వచ్చేసప్పటికి శారీ గార్డ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ శారీ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. చైన్ అయితే ఓపెన్ చైన్ గానే ఇచ్చారు. లేడీస్ ఎవరైనా కూర్చున్నప్పుడు చున్నీ కానీ చీర కొంగు కానీ లోపలికి వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. దాని తర్వాత అయితే ఇక్కడ చైన్ కేస్ అయితే చూడండి, కొంతవరకు అయితే కవర్ చేసేలా చైన్ కేస్ అయితే ఇచ్చారనమాట. ఇక దీంట్లో అయితే సెంటర్ స్టాండ్ వచ్చిందండి, అలాగే సైడ్ స్టాండ్ వచ్చింది. Side stand engine cut off sensor కూడా వచ్చిందనమాట. క్లచ్ అయితే చాలా లైట్ ఉంటుంది. దీంట్లో ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. One gear down, four gear up అయితే ఉంటుందన్నమాట. ఫుట్ ప్యాడ్స్ అయితే మనకి ఫ్లెక్సిబుల్ ఉంటాయి, రైడర్ ఫుట్ ప్యాడ్స్. ఒకసారి ఎగ్జాస్ట్ నోట్ అయితే విందాం ఎలా ఉందని చెప్పేసి. షోరూంలో ఉన్నాను కాబట్టి నేను ఎక్కువ నాయిస్ చేయను. రోరింగ్ అయితే చాలా బాగుంది. అండర్బెల్ ఎగ్జాస్ట్ ఇచ్చారు. సో దాని యొక్క మఫ్లర్ ఇదంతా కూడా నీట్గా ట్యూన్ చేయబడుతుందన్నమాట. ఇకపోతే ఈ ట్యాంక్ అయితే చూడండి, ట్యాంక్ మీద క్యాప్ అయితే మనకి హింజ్ టైప్ అయితే ఇచ్చారండి. సో హింజ్ టైప్ ఇచ్చారు కాబట్టి ఇది ఎక్కడ మనకి పడిపోయే పరిస్థితి అయితే ఉండదు. ఇంకా ఇక్కడైతే మనకి యూఎస్బీ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇచ్చోండి, ఇది హ్యాండిల్ బార్. హ్యాండిల్ బార్ అయితే మనకి స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే ఇచ్చారనమాట. హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే క్లచ్ ఒకసారి చెక్ చేయండి. క్లచ్ అయితే మాత్రం సింగిల్ ఫింగర్తో కూడా మనం ఆపరేట్ చేసే విధంగా క్లచ్ అయితే ఉంది. ఎవరైతే మోటార్ స్పోర్ట్స్కి అలవాటు పడతారో వారికి ఇది మంచి ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇక హ్యాండ్ గ్రిప్స్ అయితే చూడండి, జబర్దస్త్ హ్యాండ్ గ్రిప్స్ అయితే ఉన్నాయి. బార్ అండ్ వెయిట్స్ అయితే మంచివి ఇచ్చారు. స్విచ్ గేర్ తీసుకున్నట్టయితే ఇక్కడ high beam low beam passing అయితే ఒకే స్విచ్ ఇంటిగ్రేట్ అయింది. ఇవి అయితే ఇల్యూమినేట్ అవ్వట్లేదు. ఇక్కడైతే ఎం స్విచ్ అని ఉంది కదా, ఇదైతే మోడ్ స్విచ్ అనమాట. ఈ మోడ్ స్విచ్తో మన క్లస్టర్లో ఉండేటువంటి కొన్ని ఫీచర్స్ అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. అక్కడ స్విచ్లు అయితే ఏమి ఇవ్వలేదు. టర్న్ ఇండికేటర్స్ కూడా ఇల్యూమినేట్ అయితే అవుతున్నాయి. ఇక్కడైతే ఇల్యూమినేట్ అవుతున్నాయి చూసారు కదండి. దాంతో హార్న్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. ఇక్కడ రైట్ సైడ్ కన్సోల్ తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనకి ఇల్యూమినేట్ అయ్యేటటువంటి స్విచ్ అయితే ఉందన్నమాట. ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉంది. దాని తర్వాత ఇదిగోండి, మనం ఇంజిన్ స్టాప్ చేస్తామంటే ఇంజిన్ స్టాప్ చేస్తామంటే లైట్స్ అయితే ఇల్యూమినేట్ అవ్వట్లేదు. ఇక్కడ సెల్ఫ్ స్టార్ట్ మాత్రం ఉంది, కిక్ స్టార్ట్ అయితే లేదండి. ఎందుకంటే కిక్ స్టార్ట్ లేదు. ఇప్పుడు ట్యాంక్లో ఉన్నటువంటి పంప్ ఏదైతే ఉందో అది ఆన్ అవ్వడానికైనా సరే బ్యాటరీలో పవర్ అయితే ఉండాలి. అప్పుడు మనం కిక్ కూడా స్టార్ట్ చేసేస్తామంటే అవ్వదు. పంప్ ఆన్ అయినంత పవర్ ఉన్నప్పుడు సెల్ఫ్ కూడా అవుతుందన్నమాట. దాని తర్వాత అయితే ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చూద్దాం. కీ అయితే ఈ విధంగా ఇచ్చారండి. కీ తర్వాత ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ ఆర్పిఎం మీటర్ అయితే ఉందన్నమాట. పైన అయితే ఆర్పిఎం మీటర్ అయితే ఉంది, ఇక్కడ టైం అయితే ఉంది, సైడ్ స్టాండ్ ఇండికేషన్ అయితే ఉంది, గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. దాని తర్వాత రీఫ్యూయల్ అనేది చెప్తుంది అనమాట. ఇక్కడ వార్నింగ్ అయితే ఉంది. సో ఏబిఎస్ మనకి కనెక్ట్ చేయలేదు. స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది, ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉంది, ట్రిప్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఎం స్విచ్ ఉంది కదా, దీంతో అయితే మనం ఇక్కడ మోడ్స్ అయితే మార్చుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ ఉంది, ఇక్కడ డిస్టెన్స్ టు ఎంటీ ట్యాంక్లో ఉన్నటువంటి ఫ్యూయల్తో ఎంత దూరం వెళ్తుందని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ కూడా ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. యావరేజ్ ఎంత మైలేజ్ వచ్చిందని చెప్పేసి ట్రిప్ బి అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ట్రిప్ బిలో యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ ఎంత వచ్చింది కనిపిస్తుంది. ఇక్కడ ఇవన్నీ ఎంటర్ వార్నింగ్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇప్పుడు లాంగ్ ప్రెస్ చేసామనేసి అంటే సెట్టింగ్స్లోనికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సెట్టింగ్, బ్లూటూత్, ఇక్కడ బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు, క్లాక్ సెట్ చేసుకోవచ్చు. సో సెట్టింగ్స్లోకి వెళ్తే బ్లూటూత్ ఆన్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకి message alert, missed call alert ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి, ఇక్కడ మొబైల్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత message alert, missed call alert ఇవన్నీ కూడా కనిపిస్తాయి అనమాట. టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే దీంట్లో లోపల ఉండదు. ఏబిఎస్ వార్నింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, ఇంజిన్ చెక్ లైట్ కనిపిస్తుంది, ఇంజిన్ ఆయిల్ వార్నింగ్ అయితే ఇక్కడ వచ్చిందనమాట. న్యూట్రల్ లైట్ అయితే ఇక్కడ వచ్చింది గైస్. ఇది నెగిటివ్ ఎల్సిడి డిస్ప్లే అయితే ఉంటుందన్నమాట. డే టైం కానీ నైట్ టైం కానీ విజిబిలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి దీంట్లో లోపల. ఇది గైస్ పల్సర్ ఎన్ వన్ సిక్స్టీకి సంబంధించినటువంటి complete details. Pulsar N one sixty అనేది మనం రాజానగరంలో అయితే ఉన్నాం కదా, ఈ షోరూంలో ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి ఆన్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా డిస్కౌంట్స్ గురించి కానీ లేదా ఈఎంఐ ఆప్షన్స్ గురించి కానీ డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, ఈ డీటెయిల్స్ కోసం అయితే షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే టాప్ కామెంట్లో పిన్ చేస్తాను. మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు, మంచి డిస్కౌంట్లు అయితే ఈ వెహికల్ అయితే పొందొచ్చు. దీనికి కాంపిటేటర్గా ఉన్నటువంటి వన్ సిక్స్టీ సీసీ బండి మీరేదనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ బండి వాల్యూ ఫర్ మనీ అనుకుంటున్నారో లేదనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.